నమస్తే, welcome back to our channel SLS fashion. ఈరోజు వీడియోలో ప్రజెంట్ నేను వేసుకున్నాను కదా మోస్ట్ ట్రెండింగ్ శారీ, ఆన్లైన్లో ఒక రేంజ్లో వెళ్తున్న శారీ అనమాట. ఈ శారీ అండ్ దీంతో పాటు కలర్స్ కూడా తెచ్చాను. వీటిలో మీకు ఏది కావాలి అన్నా, how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాము. Then మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా, ఇంకేదైనా ప్రాబ్లం ఉన్నా అదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return, no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అనమాట. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చు. శారీ, జ్యువెలరీ, ఫ్యాబ్రిక్ ఏది కావాలి అన్నా మన దగ్గర దొరుకుతుంది. ఏది కావాలి అంటే అది వచ్చేసి తీసుకోవచ్చు. అండ్ మగ్గం వర్క్ కావాలి అన్నా మేము చేసిస్తామండి. ఒక్కసారి జస్ట్ రిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ కూడా మగ్గం వర్క్ బ్లౌజెస్. ఇలా మీకు ఏ మగ్గం వర్క్స్ కావాలి అన్నా మేము చేసిస్తాము. ఇవన్నీ బ్రైడ్వి. ఇది ఫుల్ వీడియో చేశాను ఆల్రెడీ, అది కూడా అప్లోడ్ చేస్తాను. మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే ఎన్ని వీడియోస్ ఉన్నాయిలేండి, చేయడానికి నాకు పాసిబుల్ అవ్వక షూట్ చేశాను, కొన్ని డిలీట్ కూడా చేశాను అప్లోడ్ చేయకుండా. ఇలా మీకు ఏది కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ఫస్ట్ నేను మీకు మన ఛానల్లో ఫుల్ ట్రెండింగ్ ఉన్న బ్లాక్ బీడ్స్ చూపిస్తున్నాను. జ్యువెలరీ ఇంట్రెస్ట్ లేదు, స్కిప్ చేసి శారీస్ దగ్గరికి వెళ్ళొచ్చు. జ్యువెలరీ చూపిస్తున్నాను, బ్లాక్ బీడ్స్ అండి. స్టాక్ చూపిస్తాను ఫస్ట్, చూడండి ఎంత స్టాక్ తెప్పించాను అని. ఇవి మొత్తం ఒకటే బ్లాక్ బీడ్స్. ఇప్పుడు నేను చూపించే బ్లాక్ బీడ్స్ బాక్స్కి 500 పీసెస్ అయితే స్టాక్ తెప్పించాను. ఫుల్ స్టాక్ అండి, మొత్తం అవే. నమ్ముతారో నమ్మరో చూడొచ్చు, ఇవన్నీ అవే స్టాక్ అనమాట. ఇంకా వేరే స్టాక్ తెప్పించలేదు దీంట్లో. ఇవన్నీ బ్లాక్ బీడ్స్ 500 పీసెస్ అయితే స్టాక్ వచ్చింది. ఎవరికి కావాలి అన్న కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రీమియం క్వాలిటీ మైక్రో ప్లేటెడ్. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా సేమే, గోల్డ్లో చూసి సేమ్ యాజ్ it is కావాలి అని చేపించాను. దట్టు ఇది రీస్టాక్ అండి, గుర్తుపట్టారా? చాలా వరకు దీనికోసం కాంటాక్ట్ అయ్యారు, స్టాక్ తగ్గింది అప్పుడు మళ్ళీ రీస్టాక్ చేపించేశాను. ఫుల్ స్టాక్ వచ్చింది ఇప్పుడు. ఎటువంటి గాడ్ మోటివ్స్ కానీ పీకాక్స్ అలా ఏమీ లేదు. చాలా హైలైట్ డిజైన్ అనమాట. ఎక్సలెంట్ ఉంది. గోల్డ్కి అసలు ఎక్కడా తగ్గదు. గోల్డ్ కాదని చెప్పిన మనం అసలు నమ్మర్లేండి, అంత బాగుంది డిజైన్. ఈ పెండెడ్ చూడండి, మెయిన్ ఈ పెండెడ్ వేరే లెవెల్ ఉందా లేదా చూడండి, ఎక్సలెంట్ ఉంది కదా పెండెడ్ అయితే, ఎంత బాగుంది, చాలా హైలైట్. దానికి తగ్గట్లుగా ఈ కింద వచ్చేసి ఇవి రావడం ఇంకా 2 హైలైట్ అయింది. అండ్ డిజైన్ అండి, చైన్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా 3 లేయర్స్లో మిరియం గింజ బ్లాక్ బీడ్స్ వచ్చేస్తూ ఇక్కడికి వచ్చేసరికి రైస్ బీడ్స్ వచ్చేలా తీసుకున్నాను. రైస్ బాల్స్ లాగా సమ్ ఇట్లా ఈ డిజైన్లో వచ్చేలా తీసుకున్నాను. చాలా హైలైట్ డిజైన్ కూడా చాలా చాలా బాగుంది. లెంత్ అయితే ఇప్పుడు నేను వేసుకున్నాను కదా, ఈ లెంత్ వస్తుంది. అప్రాక్స్ 28 ఇంచెస్ అండి అప్రాక్స్ లెంత్ వచ్చేసి ఇలా వస్తుంది. చాలా highlight design, micro plated, premium quality అనమాట. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. ఫుల్ స్టాక్ ఉంది, స్టాక్ లేదు అనేది లేదనమాట. ఎంత స్టాక్ వచ్చిందో చూస్తున్నారు కదా, చాలా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ సెట్ అండి. ఫస్ట్ జ్యువెలరీ బ్లాక్ బెడ్స్ చూపించాను కదా బడ్జెట్లో, ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ సెట్ చూపిస్తున్నాను. విత్ ఇయర్ రింగ్స్తో వస్తుందండి. డైమండ్ రెప్లికా గోల్డ్లో చూసి ఆ సెట్ చేపించాను. ఇలా చూడండి ఎంత బాగుందో. 3 in 1 model. అది ఎందుకు అనేది కూడా డీటెయిల్గా చెప్తాను. ముందు డిజైన్ చూడండి, ఒక పని అయిపోతుంది. ఎంత బాగుంది ఇయర్ రింగ్స్ కానీ ఎక్సలెంట్ కదా. అసలు గోల్డ్ కాదు అని చెప్తే నమ్ముతారా? నమ్మరు కదా. కొంచెం కాస్ట్ అనిపిస్తుందే కానీ కాస్ట్కి తగ్గట్లుగా సూపర్ హైలైట్ ఉందండి నెక్స్ట్ సెట్ అయితే. కలర్స్ ఫుల్గా ఉంది. ఇక్కడ వచ్చేసి లావెండరు, ఇక్కడ వచ్చేసి పింక్, ఇది మరూను, ఇది గ్రీను, ఇది డార్క్ పర్పుల్. ఇక్కడికి వచ్చేసరికి పింక్లో కొంచెం డిఫరెంట్ షేడ్ వచ్చింది. ఇది ఎల్లో, ఇది ఇంకొక షేడ్, ఇలా ఇలా చూడొచ్చు. అలా ఫుల్ కలర్స్ వచ్చేసాయి అనమాట. చాలా హైలైట్ నెక్ పీస్. ఈ చిన్న చిన్న స్టోన్స్ అయితే మొత్తము అచ్చంగా డైమండ్ ఏనండి. డైమండ్కి ఇంకా అసలు ఎక్కడా తగ్గదు, అంత బాగుంది. నేను ఇలా పెట్టుకున్నానా, మనం కావాలి అంటే ఇలా కూడా పెట్టుకోవచ్చు. నెక్ వర్క్ వద్దు ఇలా అనుకున్న వాళ్ళకి అలా వద్దంటే ఇలా పెట్టుకోవచ్చు. అండ్ అలా కూడా వద్దంటే మన చాయిస్, ఇలా నెక్ సెట్గా పెట్టుకోవచ్చు. ఒక్కటి పెట్టుకున్నా చాలండి, నిండుగా ఉంటుంది, ఇంకా చాలు, ఇంకా వేరేది ఏం అవసరం లేదు, అంత బాగుంటుంది. ఇలా కూడా పెట్టుకోవచ్చు, చాలా బాగుంది. ఇది ఫుల్ ఫ్లెక్సిబుల్ అండి. ఇలా చూడండి స్ట్రైట్గా ఎలా వచ్చేసిందో, ఇలా వచ్చేస్తుంది, స్ట్రైట్గా వచ్చేస్తుంది. మనకి చిన్న పిల్లలు కిడ్స్ కనుకో ఇలా వడ్డానంగా కూడా యూస్ చేయొచ్చు, చాలా బాగుంది. కిడ్స్ వేర్కి అయితే వడ్డానంగా కూడా ఎక్సలెంట్ ఉంటుంది అనమాట. ఇలా చూడండి, micro plated premium quality design అయితే ఇంకా వేరే లెవెల్. స్టార్టింగ్ నుంచి ఇలా చూసేసేయండి. ఇలా చూడండి, ఇలా వచ్చేస్తుంది, ఎంత బాగుంది. టూ అంటే టూ ఎలిగెంట్ కదా, super highlight premium quality micro plated అనమాట. అండ్ బ్యాక్ సైడ్ హుక్ కానీ రింగ్స్ కానీ చూడొచ్చు ఎంత బాగున్నాయి అనేది. సో ఎవరికి కావాలి అన్న స్క్రీన్ షాట్ చేయండి. ఒక్క పీస్ అన్న మన దగ్గర ఉండాలి. ఇది కొంచెం కాస్ట్ అయితే అయింది కానీ పోతే పోయాయి, ఒక్క పీస్ అన్న ఖచ్చితంగా ఉండాలి. ఎంత బాగుందో, సూపర్ హైలైట్ ఎలిగెంట్ కదా, విత్ ఇయర్ రింగ్స్తో వస్తుంది. ఎంత క్యూట్ ఉంది, పిల్లలకి పెద్దవాళ్ళకి ఏ ఏజ్ వాళ్ళకైనా అలా ఉండిపోతుంది కదా. ఇప్పుడు అస్సలే మ్యారేజ్ సీజన్, ఇలాంటిది ఒక్కటి పెట్టుకొని మ్యారేజ్కి వెళ్తే చాలండి, మనమే హైలైట్ అయిపోతాం, అంత బాగుందన్నమాట. సో ఎవరికి కావాలి అన్న ఇలా స్క్రీన్ షాట్ చేసేసేయండి. సూపర్ ఎలిగెంట్ పీస్ అండి, అస్సలు అస్సలు మిస్ చేసుకోవద్దు. కొంచెం కాస్ట్ ఉంది కదా, కాస్ట్ తక్కువ వస్తుందేమో అనుకోవద్దు. కాస్ట్ తక్కువ వచ్చింది అంటే దానికి తగ్గట్టు క్వాలిటీ ఉంటుంది. ఈ కాస్ట్లో ఒక్క పీస్ తీసుకున్నా కానీ హ్యాపీగా పెట్టుకోవచ్చు. ఎంత బాగుంది, టూ హైలైట్ కదా. ఇప్పుడు వచ్చేసి శారీ అండి. శారీ అయితే ఇంకా వేరే లెవెల్ అని చెప్పాలి. శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. ఇది చూస్తే మీకు అర్థం కావట్లేదు కదా, బ్లౌజ్ వర్క్ అండి. నా చూడండి, ఈ బ్లౌజ్కి నెక్కి వర్క్ వచ్చింది, హ్యాండ్స్కి హ్యాండ్స్ ఎల్బో వరకు పెట్టుకోవచ్చు. రొటీన్గా ఎల్బో వద్దని నేను ఇలా పెట్టేసుకున్నాను. అండ్ బ్యాక్ నెక్ అండి, బ్యాక్ నెక్కి వర్క్ ఇక్కడ డౌన్లో గమనించారా, ఇక్కడ వర్క్ వచ్చేస్తుంది. అండ్ మనకి ఇక్కడ సైడ్ చూడండి, ఫ్రంట్ కూడా వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది. టోటల్ ఆల్ ఓవర్ వర్క్ అని చెప్పాలి. హైలైట్. నెక్ కొంచెం డీప్ కూడా పెట్టుకోవచ్చు వచ్చింది. కాకపోతే నేనేంటంటే హై నెక్ కావాలి అని చెప్పి హై నెక్ పెట్టుకున్నాను. దీనికి డీప్ వద్దు అని, మన ఇష్టం, డీప్ కావాలి అంటే డీప్ పెట్టుకోవచ్చు. చూపిస్తాను అది కూడా చూడండి. డీప్ రావాలి అంటే ఇప్పుడు ఇది ఉంది కదా, ఇలా ఈ డీప్ వచ్చేస్తుంది చాలు కదా, ఇక్కడికి వస్తుంది. నేను వద్దు అని చెప్పి పైకి పెట్టుకున్నాను అనమాట. మన చాయిస్ మనకి ఎలా కావాలి అన్న చేసుకోవచ్చు. ఇలా వస్తుందండి బ్లౌజ్కి నెక్ కానీ డౌన్ కానీ ఎలా ఉంది, చాలా బాగుంది కదా. బ్లౌజ్ ఇలాగా వర్క్ తోటి ఫుల్ అంటే ఫుల్ హైలైట్ అవుతుందండి. ఫ్రంట్ అండ్ బ్యాక్ సేమ్, రెండు వైపులా సేమ్ ఇలానే వర్క్ ఇచ్చున్నారు. ఇలా చూడండి అర్థమవుతుంది, మొత్తం ఫ్రంట్ అండ్ బ్యాక్ వర్క్ ఇచ్చేస్తున్నారా. కింద బెల్ట్ కూడా ఇచ్చున్నారా. అందుకనే నేను కొంచెం లెంత్ ఎక్కువ కుట్టుకున్నాను. మనకేంటంటే క్రాప్ టాప్ లా కూడా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పి. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి చెప్పాను కదా, ఎల్బో హ్యాండ్ వరకు వర్క్ ఇచ్చాడు. నేనే వద్దులే ఎల్బో హ్యాండ్ రొటీన్గా ఎల్బో అవుతుందని చెప్పి షార్ట్ హ్యాండ్ పెట్టుకున్నాను. ఇలా ఎల్బో వరకు వర్క్ వస్తుంది, మొత్తం sequin work with thread work అండి. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంది. మంచిగా జార్జెట్, హెవీ జార్జెట్ అండి. దీంట్లో క్వాలిటీస్ ఉన్నాయి, అందరూ ఒరిజినల్ క్వాలిటీ అనే చెప్తారు. మన దగ్గర తీసుకున్న తర్వాత వేరే వాళ్ళ దగ్గర కూడా తీసుకోండి, మీకు అర్థమవుతుంది. నెంబర్ 1 క్వాలిటీ, క్వాలిటీ వైజ్ అయితే ఎక్సలెంట్ ఉంది. కలర్ కాంబినేషన్ కానీ శారీ కానీ 2 కలర్స్ తెచ్చాను. బ్లౌజ్ అయితే ఇది అనమాట. మీకు ఇలా కస్టమైజేషన్తో కావాలి అన్నా మాకు చెప్పచ్చు, కానీ ఆర్డర్స్ అయితే ప్రజెంట్ మార్చి 10th వరకు క్లోజ్ అండి. మార్చి 10th తర్వాత మాత్రమే మేము చేసేస్తాం. ఇప్పుడు ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి, ముందు ఈ ఆర్డర్స్ అన్ని ఫినిష్ చేయాలి. చూపించాను కదా మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా ఎన్ని ఉన్నాయి అనేది. ఇలా ఎన్ని ఉన్నాయి. మార్చి 6th తను మ్యారేజ్ ఇప్పుడే క్లోజ్ చేసేసామంటే స్టిచ్చింగ్ అయిపోయింది, ఇంకా అవ్వదు అని చెప్పేసి అలా అంత ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి. చేయడానికి నాకు కొంచెం టైం పడుతుంది. సో అందుకని మార్చి 10th వరకు ఓకే మేము వెయిట్ చేయగలము అనుకుంటే ఆర్డర్ తీసుకుంటాము. అది ఒకసారి మళ్ళీ వినండి, మేము ముందు అనుకున్నాము అనుకోలేదు వీడియో వినలేదు అని చెప్పొద్దు. మార్చి 10th వరకు అయితే స్టిచ్చింగ్ ఆర్డర్స్ క్లోజ్ అండి. 16 శారీ 2 కలర్స్లో ఇలా వచ్చేస్తుంది. మంచిగా orange, super highlight orange and purple colour అండి. మంచిగా ఇలా కట్ వర్క్ వచ్చిందా, మొత్తం శారీ అంతా చిట్టి చిట్టి బుట్టీస్ వచ్చిందా. ఇలా శారీ మొత్తం పై వైపు కూడా ఇలా కట్ వర్క్తో వచ్చేస్తుంది. కట్ వర్క్ కూడా ఏంటంటే మనకి ఒక కట్ వర్క్ ఇచ్చేసి చిన్న చిన్న లైన్స్లో ఇలా ఇచ్చేస్తున్నారు. అండ్ హై నెక్ పెట్టేసుకున్నాను. వర్క్ చూడొచ్చు ఎంత బాగుందని, చాలా బాగుంది శారీ కానీ వర్క్ కానీ అంతా కూడా excellent colour combination అయితే. అండ్ మనం ఈ శారీ సింగిల్ పిన్ పెట్టుకున్నా చాలా బాగుందండి. ఇలా సింగిల్ పిన్లో చూడండి చాలా హైలైట్ ఉంది కదా. కానీ నేను చెప్పాను కదా షాప్లో ఉన్నప్పుడు నాకు సింగిల్ పిన్ కంటే ప్లీట్సే కన్వీనియంట్, అందుకని చెప్పి ప్లీట్స్ పెట్టుకుంటాను. కానీ లుక్ వైజ్ సింగిల్ పిన్ పెట్టుకున్న ఎక్సలెంట్ ఉందన్నమాట శారీ మొత్తం. శారీకి కట్టు జరుగు వైపు కూడా మనకి ఏంటంటే స్టార్టింగ్లో కూడా ఇక్కడ ఇలా బూటీస్ వచ్చున్నాయి. హాఫ్ వర్క్ ఆరెంజ్ వైపు బూటీస్ లేవు, అంటే ప్రిల్ పార్ట్ ఉంటుంది కదా మనకి ఇక్కడ. ప్రిల్ పార్ట్లో ఏంటంటే హాఫ్ వర్క్ బూటీస్ వచ్చి హాఫ్ వర్క్ బూటీస్ లేకుండా ఉండే. శారీ పన్నా కూడా మీకు ఒకసారి చూపిస్తాను. నాకు ఫ్లోర్ టచ్ అవుతుంటే ఈ హైట్ వస్తుంది శారీ పన్నా. సింగిల్ లేయర్లో చూడొచ్చు. నాకు కింద డౌన్లో టచ్ అవుతుంటే శారీ వచ్చేసి ఈ హైట్ వస్తుంది. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ నేను వచ్చేసి 5'3" హైట్ అండి నేను వచ్చేసి. అండ్ కుచ్చులు కూడా మనకి ఏంటంటే 1 2 3 4 5 6 7 7 ఫ్రిల్స్ అయితే వస్తున్నాయి. నేను ఎంత వెయిట్ ఉన్నాను హైట్ మీకు చెప్తున్నాను కదా, సో 7 ఫ్రిల్స్ వస్తున్నాయి. దీని వైజ్ మీరు క్యాలిక్యులేట్ చేసి తీసుకోవచ్చు. శారీ పళ్ళు కూడా ఏంటంటే ఇలా వచ్చేస్తుంది మొత్తం కూడా.
Three sides cut work తోటి అంతా బూటీస్ తోటి ఇలా వస్తుంది అనమాట. శారీ అయితే సూపర్ హైలైట్, మంచి ట్రెండింగ్లో ఉందండి. దీని కవర్ ఫోటో కూడా ఎక్కడో ఉండాలి, చూపిస్తాను. ఇలా చూడండి కవర్ ఫోటో ఇదన్నమాట. ఈ శారీ ఇలా చూస్తే గుర్తుపట్టచ్చు. ఇదండి ఫుల్ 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 ట్రెండింగ్ ఉన్న శారీ అనమాట ఇది. నెక్స్ట్ వచ్చేసిందండి lavender to purple, same blouse దీనికి కూడా యాజ్ it is. ఇప్పుడు ఎలా చూపించానో same as it is, front back hands అంతా వర్క్ వస్తుంది. బ్యాక్ ఇది front same as it is వస్తుంది. మొత్తం శారీ వచ్చేసి సేమ్ హెవీ జార్జెట్ క్లాత్ వచ్చేసి అండ్ సేమ్ కట్ వర్క్లో వస్తుంది. లావెండర్ టు పర్పుల్, ఈ టూ కలర్స్ మాత్రమే ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ టూ కలర్సే లాంచ్ అయ్యాయి, ఇంకా అసలు కలర్సే లేదు, రాలేదన్నమాట. లేదంటే తెప్పించేదాన్ని, కలర్సే రాలేదు అసలు. శారీ అయితే టూ ఎలిగెంట్ అండి, రెండు కలర్స్ కూడా చాలా బాగుంటాయి. పళ్ళు వచ్చేసి మనకి ఇలా వస్తుంది. ఇలా చూడొచ్చు పళ్ళు, లావెండర్ టు పర్పుల్ షేడ్, చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ కదా, ఎక్సలెంట్. మీకు ఆరెంజ్ పర్పుల్ నచ్చితే ఆరెంజ్ పర్పుల్ తీసుకోవచ్చు, లావెండర్ పర్పుల్ నచ్చితే లావెండర్ పర్పుల్ తీసుకోవచ్చు. ఇలా వస్తుందండి కట్ వర్క్ అంతా కూడా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. కట్ వర్క్ వచ్చేసి ఎక్సలెంట్, మంచిగా ఉంటుంది. మనకి నార్మల్గా ఈ శారీ తోటి ఇచ్చే ప్రైస్లో ఓన్లీ శారీ కట్ వర్క్ కావాలి అంటే ఈ ప్రైస్ పడుతుంది. అలాంటిది ఇది కట్ వర్క్ శారీ అంతా కలిపి కూడా ఈ ప్రైస్ పడుతుంది. ఒకసారి గమనించవచ్చు. మంచి బడ్జెట్లో సూపర్ హైలైట్ శారీతో కలిపి 899 ఫ్రీ షిప్పింగ్ అంటే బెస్ట్ కదా, చాలా బెస్ట్ కదా. శారీ వచ్చేసి సూపర్ హైలైట్ ఉంది. శారీ అయితే మంచి కలర్ కాంబినేషన్స్ రెండు కూడా, ఒకటి లావెండర్ టు పర్పుల్, ఒకటి ఆరెంజ్ టు పర్పుల్ అనమాట. మీకు ఏ కలర్ కాంబినేషన్ నచ్చితే అది తీసుకోవచ్చు. ఎక్సలెంట్గా ఉన్నాయి రెండు కూడా. వైజ్ అయితే రెండింటికి రెండు సూపర్ అండి. సో మీకు ఏది నచ్చితే అది తీసుకోవచ్చు. ఈ రోజు కలెక్షన్ అయితే ఇవన్నమాట. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order అన్న సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.